Hello friends, welcome back to our channel. Bangladesh తాత్కాలిక ప్రభుత్వ అధినేతగా అధికారంలోకి వచ్చిన తరువాత తొలిసారి మహమ్మద్ యూనస్ భారత ప్రధాని నరేంద్ర మోదీతో భేటీ అయ్యారు. థాయిలాండ్ బ్యాంకాక్లో 6వ బిమ్స్టెక్ శిఖరాగ్ర సమావేశంలో ఇరువురు నాయకులు సమావేశమయ్యారు. రెండు దేశాల మధ్య సానుకూల నిర్మాణాత్మక సంబంధం అవసరాన్ని ప్రధాని మోదీ యూనస్కు తెలియజేశారు. అదే సమయంలో పర్యావరణాన్ని దెబ్బతీసే విధంగా మాట్లాడటాన్ని నివారించాలని కోరారని విదేశాంగ మంత్రి విక్రమ్ మిస్రీ విలేకరుల సమావేశంలో చెప్పారు. భారతదేశంలోని ఈశాన్య రాష్ట్రాల గురించి యూనస్ వ్యాఖ్యలు చేసిన కొన్ని రోజుల తర్వాత ప్రధాని మోదీ నుంచి యూనస్కు హెచ్చరిక లాంటి సూచన రావడం గమనార్హం. ఇటీవల ఈశాన్య రాష్ట్రాల్లోకి మీ ప్రభావాన్ని విస్తరించాలని చైనాను యూనస్ కోరుతున్న వ్యాఖ్యలు వైరల్గా మారాయి. యూనస్ తీరుపై భారత్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. తాజాగా మోదీ యూనస్ భేటీలో బంగ్లాదేశ్తో ద్వైపాక్షిక సంబంధాలను బలోపేతం చేయడానికి భారత నిబద్ధతను ప్రధాని మోదీ పునరుద్ఘాటించారు. గతేడాది షేక్ హసీనా పదవి నుంచి దిగిపోయినప్పటి నుంచి రెండు దేశాల మధ్య సంబంధాలు అంతంత మాత్రంగానే ఉన్నాయి. బంగ్లాదేశ్ వ్యాప్తంగా హిందువులు, ఇతర మైనార్టీలపై దాడులు జరిగాయి. ఈ దాడుల పట్ల భారత్ తన అభ్యంతరాన్ని బంగ్లాదేశ్కు తెలిపింది. ఈ భేటీలో ప్రజాస్వామ్య, స్థిరమైన, శాంతియుత, ప్రగతిశీల, సమ్మిళిత బంగ్లాదేశ్కు భారతదేశం మద్దతు ఇస్తోందని ప్రధాని మోదీ పునరుద్ఘాటించారు. బంగ్లాదేశ్తో సానుకూల మరియు నిర్మాణాత్మక సంబంధాన్ని ఏర్పరచుకోవాలనే భారతదేశం యొక్క కోరికను ప్రొఫెసర్ యూనస్ నొక్కి చెప్పారని మిస్రీ అన్నారు. సరిహద్దు భద్రతపై ఇద్దరు నేతలు చర్చించారు. అక్రమ చొరబాటులను నిరోధించడానికి చట్టాన్ని కఠినంగా అమలు చేయాలని ప్రధాని మోదీ చెప్పారు. బంగ్లాదేశ్లోని హిందువులు సహా మైనార్టీల భద్రతపై ప్రధాని తన ఆందోళన వ్యక్తం చేసినట్లు మిస్రీ వెల్లడించారు. సవరణ బిల్లు ఆమోదం పొందినందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఎంపీలందరికీ కృతజ్ఞతలు తెలిపారు. ఈ చర్చల్లో పాల్గొని తమ అభిప్రాయాలను వ్యక్తం చేసిన, అలాగే ఈ చట్టాలను బలోపేతం చేయడంలో దోహదపడిన ఎంపీలందరికీ తాను కృతజ్ఞతలు తెలుపుతున్నానని ఆయన ట్వీట్ చేశారు. పార్లమెంటరీ కమిటీకి తమ విలువైన సూచనలు పంపిన ప్రజలందరికీ కూడా ప్రధాని మోదీ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. విస్తృత చర్చ, సంభాషణల ప్రాముఖ్యత మరోసారి ధృవీకరించబడిందని, ఇలాంటివి అవసరమంటూ పేర్కొన్నారు. దశాబ్దాలుగా వక్ఫ్ వ్యవస్థలో పారదర్శకత లోపించిందని ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. ఇది ముఖ్యంగా ముస్లిం మహిళలు, పేద ముస్లింలు, పస్మాండ ముస్లింలకు ప్రయోజనాలుగా హాని కలిగించిందన్నారు. పార్లమెంట్ ఆమోదించిన చట్టాలు పారదర్శకతను పెంచుతాయి, ప్రజల హక్కులను కూడా కాపాడుతాయని మోదీ పేర్కొన్నారు. సామాజిక ఆర్థిక న్యాయం, పారదర్శకతకు ఇది ఒక ముఖ్యమైన క్షణం. చాలా కాలంగా అణగదొక్కబడిన ప్రజలకు సహాయం లభిస్తుంది. వక్ఫ్ బిల్లు ప్రజలకు గొంతుకగా నిలవడంతో పాటు అవకాశం కల్పిస్తుందంటూ ప్రధాని మోదీ పేర్కొన్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.